చూసుకుంటే తెలంగాణలో మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకు తెలంగాణలో చూసుకుంటే ఓఆర్ఆర్పై రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఒకరైతే మృతి చెందడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు బ్రేకింగ్ న్యూస్. హైదరాబాద్ శివార్లోని ఘట్కేసర్లో రోడ్డు ప్రమాదం జరిగింది. వేగంగా దూసుకెళ్లిన ఓ కారు అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాద సమయంలో కారు వేగంగా ఉండటంతో పల్టీలు కొట్టింది. ఈ ఘటన కొర్రెముల ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు దగ్గర ఆదివారం ఉదయం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందగా అతడి భార్య, పిల్లలకు తీవ్ర గాయాలైతే అయినాయి. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. తీవ్రంగా గాయపడ్డ మృతుడి భార్య, పిల్లలను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గల కారణమైన గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియరావాల్సి అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో హైదరాబాద్ శివార్లో ఈ విధంగా అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాం.